హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా మోడీ గారు మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా ఆటో డ్రైవర్లకు, ఇన్సూరెన్స్ తీసుకునేవారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా అదిరిపోయే సువార్తను అందించారు. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని అయితే చూస్తున్నారు. సో ఫ్రెండ్స్, దయచేసి ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారో వీరందరూ కూడా వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లాస్ట్లో ఒక లైక్ ఇవ్వండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఆటో డ్రైవర్లు, రిక్షా నడిపేవారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఇన్సూరెన్స్ తప్పనిసరిగా ఉండాలని కేంద్రం భావించింది. ఆటో రిక్షా ఇన్సూరెన్స్ ప్రీమియాన్ని కేంద్ర ప్రభుత్వం తగ్గించడం జరిగింది. మోటార్ వెహికల్స్ రూల్స్ రెండు వేల ఇరవై రెండులో సవరణలు చేస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. ఆరు సీటర్ ఆటోలకు ప్రీమియం బేసిక్ రేట్ను రెండు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది నుంచి రెండు వేల మూడు వందల డెబ్బై ఒకటి తగ్గించింది. ఈ రిక్షా బేసిక్ థర్డ్ పార్టీ ప్రీమియాన్ని పదహారు వందల నలభై ఎనిమిది నుంచి పదిహేను వందల ముప్పై తొమ్మిదికి తగ్గించింది. ఇవి తక్షణం అమల్లోకి వస్తాయని తెలిపింది. సో చూసారు కదా వీవర్స్, ఎవరైతే ఆటో డ్రైవర్లు అలానే రిక్షాలు నడిపేవారు ఉన్నారో వీరందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ వీడియో అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.